నమస్తే అండి, నేను rajak. నిన్న Devara సినిమా రిలీజ్ అయింది కదా, దాని కలెక్షన్స్ రిపోర్ట్ అయితే బయటకు వచ్చిందన్నమాట. చూస్తే నేను ఆశ్చర్యపోయినా అన్నమాట. నా మైండ్ ఏంది, ఏంటి ఈ రేంజ్ కలెక్షన్సా, ఈ రేంజ్ ఓపెనింగ్సా, తెలుగు రాష్ట్రాల్లో 70 కోట్ల, ఎక్కడ, ఎలా, ఏ మొదటి రోజు టాక్ మిక్స్డ్ టాక్ కదా, నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ కూడా. 70 కోట్లు నాకు అంతా బాగుంది. ఎక్కడ తేడా కొట్టిందంటే rest of India, Andhra, Telangana, Tamil Nadu ఇవి కాకుండా రెస్ట్ ఆఫ్ ఇండియా ఈ నార్త్ బెల్ట్లో దాదాపు 7 కోట్లు వచ్చింది అన్నారండి. నేను మొన్న ఒక వీడియో చేసిన అనమాట. ఏమంటే బుకింగ్స్, టికెట్ బుకింగ్స్కి సంబంధించినటువంటి వీడియో ఒకటి చేసిన, బాగా హట్ అయినారు కుర్రాళ్ళు, నేను తప్పు పట్టట్లేదు. బుకింగ్స్ లేకుండా 7 కోట్లు ఎలా వచ్చినారా నాయన అనేది నాకు ఈరోజు కూడా ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అనమాట. ఎస్ సరే, నిజంగా జెన్యున్ కలెక్షన్స్ అయితే నేను తప్పు పడడానికి లేదు, వచ్చిన పైన అది సెకండరీ. కానీ నాకు 140 కోట్లు గ్రాస్ అంటే నా మైండ్ వేంది, అరే ఎలా బాసు ఇన్ని కోట్లు, 140 కోట్లు సింగిల్ డే, షేర్ తీస్తే 70 కోట్లు 80 కోట్లు అని లెక్కలేస్తారు వీళ్ళు. సింగిల్ డే 70 కోట్లు ఈ సినిమాకి. నేను ఆశ్చర్యపోయాను అనమాట. అసలు మెయిన్ స్ట్రీమ్ వెబ్సైట్లో వార్త పడింది అనమాట. ఏంటి, భారీ అంచనాల మధ్య విడుదలైన Devara సినిమాకు తొలి రోజు ఊహించని స్థాయిలో రెస్పాన్స్ అయితే వచ్చింది. కట్అవుట్ను తగలబెట్టినారుగా, ఊహించిన స్థాయి రెస్పాన్సా, నాకు అర్థం కావట్లా. తర్వాత దాదాపు 6 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ సోలోగా ఫ్యాన్స్ ముందుకైతే రావడం జరిగింది. మాస్ డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కించినటువంటి ఈ హై వోల్టేజ్ యాక్షన్ సినిమా ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ అయింది. ఎస్, అది గ్రాండ్గా రిలీజ్ అయింది. మాస్ డైరెక్టర్ కొరటాల శివ ఒక పాదఘట్టం నిన్న, ఎందుకులేండి అదే పరిస్థితి. తర్వాత విడుదలైంది. ఇందులో తారక్ తన సరసన జాన్వీ కపూర్ నటించగా విలన్గా సైఫ్ అలీ ఖాన్ చేశాడు. అయితే నిన్న ఉదయమే సూపర్ హిట్ టాక్ అందుకున్నటువంటి ఈ సినిమా, నిన్న ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత నిన్న సాయంత్రం దిల్ రాజు గారు, కళ్యాణ్ రామ్ గారు, కొరటాల శివ గారు ప్రెస్ మీట్ పెట్టినారనమాట. సో నిన్న ప్రెస్ మీట్ కూడా చూశాను అనమాట. వాళ్ళ నోట్లోంచి ఒక మాట వస్తుంది, కళ్ళల్లో ఇంకో భావం పలుకుతుంది. నాకు అర్థం కాలేదు వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారని చెప్పేసి. సరే, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది, 140 కోట్లు అయితే వచ్చింది. సో 140 కోట్లు ప్రపంచవ్యాప్తంగా. ఇంకేంటి, అదే స్థాయిలో రివ్యూస్ ఎక్కడ కూడా నాకైతే పాజిటివ్గా అయితే మెజారిటీ అయితే ఎక్కడ కనిపించలేదు. అందరూ మింగుడు కార్యక్రమం చేయడం జరిగింది. చివరికి ఆ పిచ్చగాడు, ఆ బార్బెల్ పిచ్చగాడు కూడా అసలు ఎంత దుర్మార్గంగా ట్రోల్ చేసినా అంటే, అరే ఫస్ట్ డేనే నాకే ఆ సినిమాకి రివ్యూ అవ్వబుద్ధి కాలేదు, ఎలా నెగిటివ్ ఒక్క పాయింట్ కూడా చెప్పబుద్ధి కాలేదు, దాంట్లో ఉన్నటువంటి కథ స్టోరీ గురించి అసలు మాట్లాడబుద్ధి కాలేదు. అలాంటిది ఆ బార్బెల్ పిచ్చగాడు ఇష్టం వచ్చినట్టుగా ఈ సినిమాని ఉద్దేశించి పాయింట్ టు పాయింట్ పీకి ఏకి పారి, అరే కొంచెం ఉన్న బ్రో ఉండాలి కదా, మినిమం చూపించవచ్చు కదా కన్సర్న్, ఫస్ట్ డే కదా, నీకు ఎంత థియేటర్ ఉంటే రెండో రోజు తీర్చుకో కాదంటారు. వాళ్ళ అభిమానులు కూడా ఏమనుకోరు, వాళ్ళు కూడా హట్ అయినారు, దాన్ని కాదనట్లేదు. బట్ మొదటి రోజు ఈ రోజు మింగుడు కార్యక్రమం వాడు రాగడి మామూలు మింగుడు కాదండి వీళ్ళంతా కూడా. నేనే బెటర్ వాళ్ళందరితో కంపేర్ చేస్తే. నేనేం చెప్పలేదు. నచ్చి ఎన్టీఆర్ కోసం సినిమా చూడొచ్చు, నేను తప్పు పట్టను. జూనియర్ ఎన్టీఆర్ యాక్టింగ్ కోసం సినిమా చూడొచ్చు, జూనియర్ ఎన్టీఆర్ నటించినటువంటి విధానం కావచ్చు, ఆ డ్యాన్స్ కోసం సినిమా చూడొచ్చు. ఒకసారి వద్దండి, నాకు మాట్లాడితే ఆ స్టోరీకి వెళ్తుంది. సరే, మీకోసం ఒక మాట చెప్తా. సినిమా మొత్తం సరస్సులో తీశారు. అది స్విమ్మింగ్ పూల్లో తీశారా సరస్సులో తీశారా నాకైతే తెలియదు. నేను ఇంతకు మించి నాకు వచ్చినా కానీ మాట్లాడబుద్ధి కావట్లేదు. సో అది పరిస్థితి. ఈ సినిమాకి 140 కోట్లు వచ్చి ఉండొచ్చు, ఎందుకంటే టీం మెయిన్ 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 వెబ్సైట్లో ఆర్టికల్ పడింది అనమాట. సైఫ్ అలీ ఖాన్ నటించాడు, సూపర్ హిట్ టాక్ అయితే అందుకుంది, రివ్యూస్ కూడా అద్భుతంగా వచ్చినాయి. ఎన్టీఆర్ యాక్టింగ్, డైరెక్టర్ కొరటాల శివ డైరెక్షన్పై ప్రశంసలు కురిపిస్తున్నారు. నేను జూనియర్ ఎన్టీఆర్ అభిమాని ఒక రివ్యూ ఇచ్చినాడు అనమాట. మేబీ అతను జూనియర్ ఎన్టీఆర్ అభిమానే. సో రివ్యూ ఇస్తే రివ్యూలో చెప్పినాడు, నేను జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమాని, ఫస్ట్ హాఫ్ నన్ను ఎంటర్టైన్ చేసింది, సెకండ్ హాఫ్ ఎందుకు ఇలా తీసినాడు, ఒక హార్డ్ కోర్ అభిమాని చెప్పినటువంటి మాట. సరే, ఇప్పుడు నేను మళ్ళీ వాటిని తోయితే ఫీల్ అవుతారు, నేను తోవను. ఇక ఇంటర్వెల్ సీన్, క్లైమాక్స్ 20 నిమిషాలు, యాక్షన్ ఎపిసోడ్స్. ఆ క్లైమాక్స్ ఆ ఇంటర్వెల్ సీన్ తప్పితే సినిమా చూడడానికి ఏముంది అని కూడా అడుగుతున్నారు, కానీ నేను అడగట్లేదు. చాలా కాలం తర్వాత మరోసారి తన మాస్ నటన విశ్వరూపం చూపించాడు. ఎస్, అది మాత్రం వాస్తవం. జూనియర్ ఎన్టీఆర్ నటనకి నేనైతే వంక పెట్టను, పేరు పెట్టను. ఎందుకంటే తనకి ఎలాంటి పాత్ర ఇచ్చినా చేయగల సమర్థవంతమైన నటుడిగా నేనైతే భావిస్తాను. ఎందుకంటే ఇదివరకు అనేవాళ్ళు రామ్ చరణ్ ఏమైనా నటిస్తాడని. రంగస్థలం సినిమా చూసిన తర్వాత రామ్ చరణ్ యాక్టింగ్ చూసి నీ తెలుగు సినిమా ఇండస్ట్రీని పండ పెడతాడనిపించింది నాకైతే. అలాంటి నటన నటించినాడు అనమాట. రంగస్థలం సినిమాతో రామ్ చరణ్ ప్రూవ్ అయిపోయినాడు. బట్ నాకు జూనియర్ ఎన్టీఆర్లు ఎందుకంటే అంత ఇష్టం అంటే నటన, నాకు జైలవకుశ అని ఒక సినిమా ఉంటుంది. సరే, అంతకుముందు సినిమాలు సింహాద్రి కావచ్చు, దమ్ము, బొక్క బొక్కడ చాలా సినిమాలు ఉన్నప్పటికి కూడా, బట్ నాకు జైలవకుశ అని ఒక సినిమా ఉంటుందండి. అసలుకి ఆ మూడు అంటే అంతకుముందు విభిన్న పాత్రలు చేసినప్పటికి కూడా నాకు ఆ మూడు పాత్రల్లో ఆయన నటించేటటువంటి నటన వేరియేషన్ చూసిన తర్వాత నాకెందుకు జూనియర్ ఎన్టీఆర్ గారిని ఆ నటనని కామెంట్ చేయాలంటే మనసు ఒప్పుకోదు ఏమోలా కూడా. బట్ అందుకే ఎస్, ఆయనకి ఏ పాత్ర ఇచ్చినా ఒదిగిపోతాడు. అందుకే నాకు జూనియర్ ఎన్టీఆర్ నటన అంటే ఇష్టం అనమాట. చాలామంది మెగా అభిమానులు కూడా ఇష్టపడతారు జూనియర్ ఎన్టీఆర్ నటన. ఇక్కడ తప్పు అంత ఎక్కడ జరిగిద్దంటే పాదఘట్టం దగ్గర జరిగిద్ది అనమాట. ఆచార్యాలో పాదఘట్టం, ఇక్కడేమో సముద్రఘట్టం, అంతకుమించి ఏం లేదు, ఎర్ర సముద్ర ఘట్టం. తర్వాత ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇంటర్వెల్ సీన్ క్లైమాక్స్ 20 నిమిషాలు, యాక్షన్ ఎపిసోడ్ అదిరిపోయేలా ఉన్నాయి అని చెప్పేసి ఫ్యాన్స్ అంటున్నారు. నిజమే, ఫ్యాన్స్ అంటారు. చాలా కాలం తర్వాత మరోసారి తారక్ తన మాస్ నటన విశ్వరూపం చూపించాడని Devara హిట్ అంటూ సంబరాలు అయితే చేసుకుంటున్నారు ఫ్యాన్స్. నిన్న అందుకేనా కట్అవుట్ ఎందుకు తగలబెట్టినారు మీరు? దేనికోసం తగలబెట్టినారు మీరు? 140 కోట్ల కలెక్షన్స్ వస్తే మీరు ఎందుకు తగలబెట్టినారు? ఎందుకు తగలబడింది అక్కడ? అది నాకు ఇక్కడ అర్థం కాక అడుగుతున్నాను. ఇక్కడ రెండు రీజన్స్ అయితే దేనికోసం తగలబెట్టినారు నాకు అసలు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. కొంతమంది అంటున్నారు ఫైర్ వర్క్స్ ఏదైతే ఉందో అది అంటుకుపోయిందని. నాకు తెలియక అడుగుతున్నా, పట్టపగల ఫైర్ వర్క్స్తో పనే ఉంటుంది, దేనికోసం ఫైర్ వర్క్స్? సరే, మన ఆనందం కోసం చేయొచ్చు, తప్పులేదు. ఎందుకులేండి, నేను మళ్ళీ లాజిక్లు ఎతికితే మాత్రం మీరు హట్ అయిపోతారు, ఫీల్ అయిపోతారు. సో అందుకోసం అని చెప్పేసి నేను లాజిక్లు ఎతకట్లేదు. అంత పెద్ద 40-50 అడుగులు కట్అవుట్ని తగలబెట్టినారు నిన్న.
సో అది పరిస్థితి. అదేమయ్యా అంటే దేనికో తగలబడింది అంటారు, కొంతమంది నచ్చక తగలబడింది అంటారు, దేనికి తగలబెట్టారో చెప్పరు. ఆడేమో 140 కోట్లు వచ్చినాయి. ఓకే, మొదటి రోజు అడ్వాన్స్ బుకింగ్స్లో Devara సినిమాకి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ డే Devara సినిమాకి ప్రపంచవ్యాప్తంగా 140 కోట్లు వసూలు చేసినట్టుగా తెలుస్తోంది. 140 కోట్లు. ఈ సినిమా నమ్మిందే 180 కోట్ల కంట, 182 కోట్ల కంట 140 కోట్లు వసూలు చేసినట్టు తెలిసింది. దేశీయ అంతర్జాతీయ మార్కెట్లో Devara తన బలమైన స్థానాన్ని ప్రదర్శించింది. బా బా, ఇది ఎవడో జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమాని అయి ఉంటాడండి. ఎంత అద్భుతంగా రాసినాడంటే మన దేశంలో అన్ని భాషల్లో కలిపి దాదాపు 77 కోట్లు రాబట్టిందని, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బేభత్సం సృష్టించింది Devara. రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్న ఒక్కరోజే 68.6 కోట్ల కలెక్షన్స్ అయితే వచ్చినాయట. ఇక ఇతర భాషల్లో చూస్తే 7 కోట్ల వరకు వచ్చిందట. ముఖ్యంగా హిందీలో 7 కోట్లట, కన్నడలో 30 లక్షలంట, తమిళనాడులో 80 లక్షలంట, మలయాళంలో 30 లక్షలంట వచ్చినట్టు సమాచారం. ఇదండి పరిస్థితి. మన దగ్గర రిలీజ్ చేసే అవెంజర్ సినిమాకి కూడా ఎంతకంటే ఎక్కువ కలెక్షన్స్ ఉంటాయి అనేది బయట టాక్ అనమాట. అవెంజర్ సినిమాకి, హాలీవుడ్ సినిమాలకు కూడా ఎంతకంటే ఎక్కువ కలెక్షన్స్ ఉంటాయని. అరే 68.6 కోట్లు వచ్చేసి మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చినాయి అంట. 7 కోట్లు హిందీలో. హిందీలో 7 కోట్లు ఎలా వచ్చినా నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు, ఎందుకంటే అసలు బుకింగ్స్ లేవాడ. బట్ 140 కోట్లు వచ్చింది, యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే మూవీ టీం చెప్పుంటుంది, లేకపోతే రావు కదా. ఇక ప్రపంచవ్యాప్తంగా 140 కోట్ల గ్రాస్ కలెక్షన్స్లో ఓవర్సీస్ మార్కెట్లో నుంచి వచ్చిన ఆదాయం కూడా ఉంది. మొత్తానికి Devara చిత్రానికి వరల్డ్ వైడ్గా గ్రాండ్ welcome లభించింది. ఈ సినిమాలో తారక్ యాక్టింగ్, అనిరుద్ మ్యూజిక్ వాడు తెలుగుడికి తప్ప అందరికీ బాగానే కొడతాడు, మన సినిమాలకు తప్ప అన్ని సినిమాలకు బాగా కొడతాడు. 6 ఏళ్ల తర్వాత సినిమా అవుతుంది, ఆ బీజిఎం ఏందో, ఆ లోకం ఏందో, ఆ డ్యాన్సులు ఏందో, ఆ కుప్పి గంతులు ఏందో, ఎందుకులేండి. ఆకట్టుకునే కథాంశం హైలైట్ అయిందా ఏమా వద్దులే. పాజిటివ్ మౌత్ టాక్ అందుకున్నటువంటి సినిమాకు రెండో రోజు కూడా మరిన్ని వసూలు పెరిగే అవకాశం ఉంది, పెరగాలని చెప్పేసి మనం కూడా కోరుకుంటున్నాం. నందమూరి కళ్యాణరామ్ గారి సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ పతాకంపై నిర్మించారు సినిమాని. ఇదండి పరిస్థితి ఓవరాల్గా. కలెక్షన్స్ అయితే 140 కోట్లు అంట, హిందీలో 7 కోట్లు అంట, తెలుగులో 68.6 కోట్లు అంట, కన్నడలో 30 లక్షలు అంట, తమిళంలో 80 లక్షలు అంట, మలయాళంలో 30 లక్షలు అంట. మరి నిజంగా మనకు తెలియదు కదా, మనం కాదు కదా లెక్కలేసేది. సో అది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా నాకు దీన్ని బట్టి అర్థమైన విషయం ఏంటంటే, స్ట్రైట్ సినిమా తెలుగులో ఏడ్ చేసుకుంటే మనం మన హీరోలంతా కూడా ఒక ఎన్టీఆర్ గారు అని కానీ అన్ని హీరోలు కూడా తెలుగులో ఏడ్ చేసుకుంటే ఫస్ట్ మన సినిమాని తీసేసుకుంటే ఆ తర్వాత ఏ భాషలు కావాలంటే ఆ భాషలో డబ్బింగ్ దొబ్బండి. ఎందుకంటే 6 సంవత్సరాలు జూనియర్ ఎన్టీఆర్ గారు వెయిట్ చేసి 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 ఎంత కష్టపడి ఉంటాడు ఈ సినిమా కోసం. అంత కష్టపడిన సినిమా అరే హిందీలో డబ్బింగ్ అయినా చేస్తాడు, తమిళ్లో అయినా చేస్తాడు, కన్నడలో అయినా చేస్తాడు, మలయాళం ఎందుకు ఇదంతా మనకి? సినిమా మొత్తం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక అవుట్పుట్ వచ్చాక దానికి డబ్బింగ్ చెప్పి పరిస్థితి అయిపోయాయి కదా. ఏంటో ఆయన అప్పటికప్పుడు ఇంతో చెక్కి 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 రాజమౌళి శిల్పంలా చెక్కినారు. ఎందుకులేండి దీని రిజల్ట్ గురించి మాట్లాడుతుంటే నాకే బాధ అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా 140 కోట్ల కలెక్షన్స్తో గ్రాండ్గా రిలీజ్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి అత్యద్భుతంగా అన్ని సినిమా రికార్డులన్నింటినీ కూడా పండబెట్టిన Devara సినిమా అని చెప్పేసి ఎన్టీఆర్ అభిమానులు అయితే చెప్తున్నారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా 140 కోట్ల గ్రాస్తో అన్ని సినిమాల్ని కూడా పండబెట్టి సరికొత్త రికార్డుని క్రియేట్ చేసినట్టుగా మనం కూడా చెప్పుదాం. సో మొత్తానికైతే రెండో రోజు కలెక్షన్స్ బట్టి మనం మాట్లాడుకుందాం. ఏదేమైనప్పటికీ కూడా Devara ఒక సంచలనం క్రియేట్ చేసిందంట, 140 కోట్లు అంట ఫస్ట్ డే కలెక్షన్స్. సో అఫీషియల్గా అయితే నాకైతే తెలియదు, అన్అఫీషియల్గా అయితే బయటకు వచ్చినాయి. అఫీషియల్గా ఒక ఆంధ్ర బాక్స్ ఆఫీస్ అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళైతే ఇప్పటివరకు ఏం రిపోర్ట్ చేయలేదు. ఇదంతా కూడా రకరకాల వెబ్సైట్లో సర్క్యులేట్ అవుతున్న వార్తలు. మెజారిటీ వెబ్సైట్స్ అన్నీ కూడా ఇవే చెప్పినాయి, 140 కోట్లు వచ్చినాయి, 140 కోట్లు వచ్చినాయి, 140 కోట్లు వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినా నాకైతే అర్థం కావట్లేదు. అది పరిస్థితి.